వారం రోజులుగా ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో Singareni ఓపెన్ కాస్ట్ గన్లలో ఉత్పత్తి నిలిచిపోయింది. బెల్లంపల్లి రీజియన్ పరిధిలోని శ్రీరాంపూర్, ఇందారం, ఆర్కేపీ, మందమర్రి, ఖైరీగూడ ఓసీపీలలోని కోల్ బెంచ్లలో వరద నీరు నిలిచిపోయింది. రెండు లక్షల డెబ్బై ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం ఏర్పడి Singareni సంస్థకు కోట్లలో ఆస్తి నష్టం వాటిల్లుతోంది. కా కోల్యార్డ్లో బొగ్గు నిల్వలు ఖాళీ అయి బొగ్గు ఉత్పత్తి కోసం Singareni అధికారులు అండర్ గ్రౌండ్ గనులపై ఆధారపడుతున్నారు.